హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం. మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాని కొనసాగించువాడునైనటువంటి యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తదము. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈ సమయంలో ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగలదు అనుగ్రహించమని, విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి ఫలించి 30, 60, 100 వెయ్యంతలుగా విస్తరింపచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఈ రోజున ఈ యొక్క వాక్యం తెలిసినటువంటి వారి జీవితం ఎలా ఉంటుందో తెలుసా? ఎంతో సంతోషంగా ఉంటుంది, ఎంతో ఆనందంగా ఉంటుంది. సమస్యలు ఉండవా? ఉంటాయి. సమస్యల్లో కూడా సంతోషంగా ఉండగలుగుతారు. ఇబ్బందుల్లో కూడా మరి ఆనందంగా జీవించగలుగుతారు. ఈ వాక్యపులో సత్యాన్ని మనం తెలుసుకున్నట్లయితే గమనించాలి. యేసు వైపు చూచుచూ, యేసు వైపు చూసినటువంటి వారికి ఏ చింత చింతలా కనిపించదు. యేసు వైపు చూసేటువంటి వారికి ఏ సమస్య సమస్యలా కనిపించదు. ఏ అప్పు అప్పులా కనిపించదు. ఒక సంఘటన మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. నిజ సంఘటన. మన భారతదేశం నుంచి ఒక సేవకుడు సౌత్ కొరియా వెళ్ళాడంట. సౌత్ కొరియా వెళ్ళి అక్కడ ఒక సంఘానికి వెళ్ళాడు. ఆరాధనలో పాలు పంచుకున్నాడు. అక్కడ అద్భుతమైనటువంటి ఆరాధన జరుగుతూ ఉంది. అందరూ కూడా వాళ్ళ రెండు చేతులు పైకెత్తి దేవుణ్ణి ఆరాధిస్తూ తన్మయం చెందుతూ ఉన్నారు. దేవుని మహింపరుస్తూ ఉన్నారు. దేవుని గనపరుస్తూ ఉన్నారు. హల్లెలూయా. అలాగే మరి ఈ సేవకుడు కూడా అందరితో పాటు చేతులెత్తి ఆరాధన చేస్తూ ఉన్నాడంట. ఆరాధన చేస్తూ ఉన్నాడు. ఆరాధన చేశాడు. 2 నిమిషాలు అయ్యేసరికి చేతులు బాగా లాగేస్తుందని చెప్పి దింపేశాడంట. చూస్తే ఎటు చూసినా కూడా అందరూ చేతులు పైకెత్తి ఆరాధన చేస్తున్నారంట. అబ్బో, అందరూ ఎత్తి ఆరాధన చేస్తున్నారని చెప్పి మరలా ఈ దైవ సేవకుడు ఏం చేశాడంటే మళ్ళా రెండు చేతులు పైకెత్తి దేవుని ఆరాధన చేస్తూ ఉన్నాడంట. దేవునికి స్తోత్రం. కొద్ది నిమిషాలకే మళ్ళా 2 నిమిషాలకే చేతులు పీకేస్తున్నాయంట. వెంటనే దింపేశాడు. చూస్తే ఎవరు కూడా దించలేదు. అందరూ రెండు చేతులు పైకెత్తే దేవుని ఆరాధన చేస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరలా రెండు చేతులు పైకెత్తి దేవుని ఆరాధించాడు. ఒక్క నిమిషంలోనే మళ్ళీ చేతులు నొప్పులు పుట్టాయి. చేతులు పీకేస్తూ ఉన్నాయి. పావు గంట అయినా కానీ అందరూ చేతులు అలాగే పైకెత్తి ఆరాధన చేస్తూ ఉన్నారు. దేవుని సన్నిధికి మరి వాళ్ళు వచ్చారు. వాళ్ళ మనోనేత్రాలు వెలిగించబడ్డాయి కాబట్టి దేవుణ్ణి ఆత్మతో సత్యంతో ఆరాధన చేస్తూ ఉన్నారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని వైపు చూస్తూ ఉన్నారు. చేతులిచ్చి కన్నీటితో ఆత్మతో సత్యంతో వాళ్ళు ఆరాధన చేస్తూ ఉన్నారు. ఈ యొక్క విశ్వ సృష్టికర్తను వాళ్ళు చూస్తున్నారు కాబట్టి వాళ్ళు ఆరాధించటం మరి అద్భుతంగా ఉంది. ఈయన మళ్ళీ చేతులు దించాడు. దించి ఇలాగ పక్కకు చూసేసరికి ఆయనకు ఒక దృశ్యం కనిపించింది.
ఏంటంటే, ఆశ్చర్యపోయాడు అది చూసి. అతని పక్కనే ఉన్నటువంటి ఒక వ్యక్తి మోచేతి దగ్గర నుంచి చేతులు లేవు ఆయనకి, కేవలం మోచేతుల వరకు మాత్రమే ఉన్నాయి. అలాగ మొండి చేతులు ఉన్నాయి. ఆ రెండు మొండి చేతులు పైకెత్తి దేవుణ్ణి ఆరాధన చేస్తూ ఉన్నాడు, ఎలుగెత్తి ఏడుస్తూ ఉన్నాడు, కన్నీటితోటి, ఆనందంతో, చెప్పనాసక్యమైనటువంటి ఊహింపసక్యము కానీ ఆ మూలుగులతోటి ఎంతో ఆనందంతో కన్నీటితో ఆ రెండు చేతులు పైకెత్తి ఆ మొండి చేతులతోటి దేవుణ్ణి ఆరాధిస్తూ తన్మయం చెందుతూ ఉన్నాడు. కళ్ళ నిండా కన్నీళ్లతో అలా ఉండి పావు గంట కన్నీళ్లతో అలా ఆరాధిస్తూ తన్మయం చెందుతూ ఉన్నాడు. అప్పుడు ఇది చూసినటువంటి ఈ దైవ సేవకుడు, ఈ వ్యక్తికి అర్థమైంది, అరే రెండు చేతులు ఉన్నటువంటి నేను చేతులు ఎత్తలేకపోతున్నానే, 2 నిమిషాలకే చేతులు పీకేస్తున్నాయే, నేను 2 నిమిషాలకే దించేస్తున్నానే, అసలు ఎందుకు ఇదంతా, ఎందుకు ఇలా జరుగుతుంది? ఎందుకంటే నా దృష్టి అంతా నా చేతుల మీద ఉంది, నా దృష్టి అంతా నా చేతులు లాగేస్తాయి, నాకు చేతుల్లో బలం లేదని చెప్పి నా చేతుల వైపే చూసుకుంటున్నాను, అందుకనే వెంటనే దించేశాను. కానీ ఇక్కడున్న వారి దృష్టి అంతా కూడా వాళ్ళ మనోనేత్రాలు వెలిగించబడ్డాయి కాబట్టి, వారు ఎఫెసీ 1:17 ప్రకారం వారి మనోనేత్రాలు తెరవబడ్డాయి కాబట్టి వాళ్ళ దృష్టి అంతా యేసయ్య మీద ఉంది, వాళ్ళ చూపంతా యేసయ్య వైపే ఉంది. అందుకే వారు అలసిపోవడం లేదు, ఓపికతో, ఆనందంతో, సంతోషంతో ఉండగలిగారని చెప్పి ఆ వ్యక్తి, ఆ సేవకుడు గుర్తించగలిగాడు. వెంటనే సిగ్గుతో తలదించుకుని, దేవా నా మనోనేత్రాలు వెలిగించు అని చెప్పి ఎప్పుడైతే దేవుని వైపు చూడటం ప్రారంభించాడో, ఈ వ్యక్తి కూడా చేతులు పైకెత్తి ఇంకా చేతులు లాగుతాయనే ఆలోచన మర్చిపోయాడు. దేవునిపై మనసును కేంద్రీకరించాడు. యేసయ్య వైపు చూడటం ప్రారంభించాడు. యేసయ్య ముఖ దర్శనం చేయడం ప్రారంభించాడు. జీవితం అంతా కూడా మారిపోయింది. చేతులు తేలికైపోయినాయి. ఆకాశంలో తేలుతున్న అనుభవాన్ని పొందుకున్నాడు. దేవుని స్తుతించడం మొదలుపెట్టాడు. ఈయన కూడా కన్నీళ్లతో తన్మయం చెందడం ప్రారంభించాడు. హల్లెలూయా. ఈ సంఘటన మీకు ఎందుకు చెప్తున్నానంటే, నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులరా, ఈ రోజున మీ చేతుల వైపు, లేకపోతే మీ అప్పుల వైపు, మీ రోగాల వైపు, మీ సమస్యల వైపు చూసినట్లయితే అవి మిమ్మల్ని లొంగదీసుకుంటాయి, అవి మిమ్మల్ని కృంగదీస్తాయి. మీ జీవితంలో ఎటు కానట్లు ముందుకు వెళ్ళనివ్వవు. అలసిపోతారు, ఓడిపోతారు. ఈ నిరుద్యోగము, ఈ పేదరికము, ఈ ఒంటరితనం, వీటివైపు మీరు చూస్తూ ప్రయాణం చేయాలంటే ముందుకు వెళ్ళలేరు, ఆగిపోతారు, సతికిలు పడిపోతారు, ఓడిపోతారు, అపరాధ భావంతో మిగిలిపోతారు. కానీ ఎవరైతే యేసయ్య వైపు చూస్తారో ఆర్థిక సమస్యలు పక్కన పెట్టి, అప్పుల సమస్యలు పక్కన పెట్టి, అనారోగ్య సమస్యలను పక్కన పెట్టి, నిందల అవమానాలు పక్కన పెట్టి అంటాడు కదా ఈయన అపోస్తలుడైన పౌలు గారు హెబ్రీ 12:2లో, ప్రతి భారం సులువుగా చిక్కులు పెట్టే పాపను విడిచిపెట్టాలి. నీకున్న సమస్య, నీకున్న అప్పు, నీకున్న అనారోగ్యం, నీకున్న ఏదైనా సరే విడిచిపెట్టి విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించబడిన యేసు వైపు చూచుచూ మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికతో పరిగెత్తుంది. ఎవరైతే యేసయ్య వైపు చూస్తారో వాళ్ళకి యెహోవాకు ఎదురు చూసేటి వారికి నూతన బలం వస్తుందంటండి, ఓపిక వస్తుందంటండి, సంతోషము, సమాధానం, ఆనందం వస్తుందంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. వింటున్నారా? ఒకసారి జాయ్ చరణ్ గారు చర్చ ఎదురుకుండా ఒక డాక్టర్ వెళ్తూ ఉన్నాడంట. వెళ్తూ ఉంటుంటే వాళ్ళంతా రెండు చేతులు పైకెత్తి దేవుని ఆరాధిస్తూ ఉన్నారంట. ఇలాగే ఆ డాక్టర్ ఆశ్చర్యపోయాడంట. వాళ్ళు ఎంతసేపైనా చేతులు దించట్లేదంట. వచ్చి ఆ డాక్టర్, అమ్మా అసలు మీకు ఈ థెరపీ ఎవరు చెప్పారు, ఈ సూత్రం ఎవరు చెప్పారు, ఇది మెడికల్లో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసా రెండు చేతులు పైకెత్తిదని, అసలు మీకు ఇలా చేయాలని ఎవరు చెప్పారు అని చెప్పి డాక్టర్ ఆశ్చర్యపోయాడంట. అద్భుతం అంటాడు. రెండు చేతులు పైకెత్తినట్లయితే అందులో ఉన్నటువంటి ఆరోగ్య సూత్రము, ఆధ్యాత్మికమైనటువంటి మేలు తెలిసినటువంటి వారు ఇంకెప్పుడు చేతులు దించి ప్రార్థన చేయలేరు. కాబట్టి చేతులు ఎత్తినట్లయితే అలనాడు మోసే విజయం సాధించాడు, విజయం వస్తూ ఉంది. ఈ రోజున మీరు చేతులెత్తి ప్రార్థించినట్లయితే మీ జీవితంలో కూడా విజయం చూస్తారు. అటువంటి భాగ్యం ఈ మాటలు ఇచ్చిన వారందరికీ దేవాదేవుడు అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.